హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఇప్పటికే సిరిధాన్యాల్ని చాలామంది డైట్లోకి చేర్చేసుకున్నారు. సో సిరిధాన్యాలతో daily upma or afternoon rice లాగా మాత్రమే ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. కానీ అలా డైలీ సిరిధాన్యాల్ని రైస్లా తినాలన్నా కాస్త కష్టమే కదా. సో అందుకని చెప్పి కాస్త డిఫరెంట్గా సిరిధాన్యాల్లో కొర్రలతో పకోడీ, రొట్టు, వడ ఇలా మూడు రకాల రెసిపీస్ని సేమ్ ఒకే ఒక ఇంగ్రీడియంట్ కొర్రలతో అయితే ఈ వీడియోలో మీ అందరికీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో లేట్ చేయకండి, ఎవరైతే సిరిధాన్యాలను ఆల్రెడీ డైట్లో చేర్చుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ కొర్ర పకోడీల్ని లైక్ చేసుకుని సిరిధాన్యాల్ని డిఫరెంట్గా వాడాలనుకున్న వాళ్ళకి ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేసేయండి. మన Home Entertainment for Health channel subscribe చేసుకోండి. Thank you so much. So సిరిధాన్యాల్లో నేను కొర్రలను సెలెక్ట్ చేసుకున్నానండి. కొర్రలతో పకోడీ టెక్స్చర్ బాగా వస్తుంది. సో ఈ కొర్రల్ని ఒక ఎనిమిది నుంచి పది గంటల వరకు నానబెడితే మనకి అరుగుదల బాగుంటుందండి. అంటే ఎందుకు కొర్రల్ని తీసుకున్నామంటే మిగిలిన వాటికన్నా కొర్రలు బాగా మనకి పకోడీకి బాగుంటాయి. సో చూసారు కదా, ఈ రకంగా ప్యూర్ వాటర్ వచ్చే వరకు వాష్ చేసుకోండి. అలా ప్యూర్ వాటర్ రావాలి అంటే కొర్రల్ని మూడు నుంచి ఒక నాలుగు సార్లు వాష్ చేస్తేనే స్మెల్ పోతుంది, వాటర్ కాస్త తెల్లగాను మారుతుంది. సో ఈ విధంగా వాష్ చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని రుచి కోసం అని చెప్పి పచ్చిమిర్చి అల్లాన్ని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అల్లం వలన కొర్రల పకోడీ చాలా రుచిగా ఉంటుందండి. సో ఇలా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుని టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ వాటరు ఒక్కసారి గ్రైండింగ్ మెత్తగా పేస్ట్ లాగా అయినంత మాత్రాన యాడ్ చేసుకోవాలండి. ముందుగా యాడ్ చేసేసుకుంటే కొర్రలు సరిగా గ్రైండింగ్ అవ్వవు. సో ఈ విధంగా సాల్ట్ వాటర్ వేసుకుని ఒక పల్చని దోశ బ్యాటర్ టెక్స్చర్లో కనుక రెడీ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, నేను మీకు ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా ఏ రకంగా ఉండాలో చూపిస్తున్నాను. సేమ్ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలోనే ఈ కొర్రల బ్యాటర్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న దీనిలోకి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ కొర్రల్ని తీసుకున్నాను. సో అందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ శనగపిండిని తీసుకుంటున్నానండి. అంటే ఫస్ట్ అలవాటు పడ్డానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కొర్రలకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ శనగపిండిని యాడ్ చేసుకోండి. తర్వాత వన్ గ్లాస్ అలా అలా గ్రాడ్యువల్గా తగ్గించుకుందరు కానీ. సో మనం పకోడీ అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఆనియన్స్. సో ఆనియన్స్ని బాగా మెదిపి మెదిపి వేస్తే పకోడీ అనేది చాలా టేస్టీగా క్రంచీగా వస్తుందండి. సో జనరల్గా పకోడీ అంటే ఆనియన్స్నే ప్రిఫర్ చేస్తాము, కానీ ఆనియన్స్తో పాటుగా ఇక్కడ నేను క్యాబేజ్ని యాడ్ చేస్తున్నానండి. క్యాబేజ్ వల్ల పకోడీ టేస్ట్ ఒక మంచి ఫ్లేవర్లోకి వెళ్తుంది. Half cup carrot, half cup బంగాళాదుంపలు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ కప్ వరకు తీసుకోవచ్చు, నేనైతే హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నాను. సో వీటన్నిటిని వేసుకుని బాగా కలపాలండి. ఇక్కడ అసలు ఆ ఎక్సెస్ వాటర్ అనేది వేయకూడదు. ఆ దోశ బ్యాటర్కి కరెక్ట్ మెజర్మెంట్లో ఈ శనగపిండి, వెజిటేబుల్స్ ఇలా మాత్రమే సరిపోతాయి. సో చూసారు కదా, ఇలాగ మెత్తగా ఒక ముద్దలా కలుపుకోవాలి. మనం పకోడీకి ఇంకాస్త జారుగా కలుపుకుంటాం, దానివల్ల నూనె పీల్చేస్తుందండి.
సో నూనె పీల్చకూడదు, టేస్ట్గా ఉండాలి, క్రంచీగా రావాలి అంటే ఈ రకంగా కరెక్ట్గా ఒక చపాతీ పిండికి కాస్త జారుగా ఉంటే చాలండి. చూడండి ఈ రకంగా ఎంత లూజులో ఉంటే సరిపోతుందండి. ఇంకా చపాతీ పిండి టెక్స్చర్లో అయి ఉంటే సరిపోతుందండి. సో మన ఈ Home Entertainment for health ఛానల్లో దేన్నైనా హెల్తీగా చూపిస్తాం. ఈ పకోడీలకి ఆల్టర్నేటివ్ కూడా నేను చూపిస్తాను. అంటే పకోడీ డీప్ ఫ్రై ఐటమ్ కదా, సో బాగా ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుని చిట్టి చిట్టి పకోడీలు అయితే వేసేసుకోండి. అకేషన్గాను ఎప్పుడైనా టూ మంత్స్ త్రీ మంత్స్కి ఈ రకంగా పకోడీలు తింటే పర్వాలేదండి. డైలీ నూనెలో దేవునివి తినడం వలన మన బాడీలో ట్రైగ్లిజరైడ్స్ ఫామ్ అయిపోవడం, ఆయిల్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువగా వేగించడం వల్ల క్యాన్సర్ సెల్స్ డెవలప్ అవ్వడం, మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ రావడం, ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఒక మూడు నాలుగు నెలలకైతే పర్వాలేదండి, మన బాడీ ఏదోలా రిక్వైర్ చేసేసుకుంటుంది, మన బాడీకి ఆ కెపాసిటీ కూడా ఉంది. సో ఈ విధంగా చిట్టి చిట్టి పకోడీలు వేసుకుని అకేషన్గా గెస్ట్లు వచ్చినప్పుడు, ఎక్కడికన్నా అవుటింగ్కి వెళ్ళినప్పుడు ఈ విధంగా కొర్రలతో అయితే పకోడీలు చేసుకుంటే హెల్త్ బాగుంటుంది. ఇందులో వేసిన వెజిటేబుల్స్ వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదు. చక్కని కొర్ర పకోడీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. అయితే డీప్ ఫ్రై వలన దీన్ని నేను అంత సజెస్ట్ చేయనండి. ఎప్పుడైనా త్రీ ఫోర్ మంత్స్కి అయితే పర్వాలేదు. మరి డీప్ ఫ్రై కాకుండా ఇప్పుడు చిట్టి చిట్టి వడలు, వడలంటే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తినేస్తారు కాబట్టి అకేషన్గా మనకి చాలా పొంగల్స్ వస్తాయి కనుక అకేషన్గా ఉండడం కోసం అని చెప్పేసి ఈ పిండినే ఒక వడ మాదిరిగా ఒత్తుకుంటే చాలా పర్ఫెక్ట్ టెక్స్చర్లో వస్తుందండి. లుకింగ్ బ్యూటిఫుల్గా ఉంటుంది, తినడానికి మెత్త మెత్తగా ఉండి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంటే పకోడీకి వడాకి డిఫరెంట్ ఏంటంటే పకోడీ మనకి తిన్నప్పుడు కాస్త ఇగుళ్ళు కొట్టుకోవడం అలా జరుగుతుంది, కానీ వడ మెత్త మెత్తగా ఉండడం వలన చాలా సాఫ్ట్గా దిగిపోతుంది, చూడడానికి కూడా బాగుంటుంది. చట్నీ ఏదైనా మన వీడియోలో చూపించిన సాస్ మాదిరిగా తినడానికి కూడా బాగుంటుందండి. అంటే నేను ఒకే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్తో మీకు ఇన్ని రకాలుగా కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇది కూడా డీప్ ఫ్రై ఐటమ్ కనుక ఇది కూడా నేను అంతగా సజెస్ట్ చేయనండి. డీప్ ఫ్రై ఐటెంలో ఒక ఆరు నెలలకు ఒకసారి తిన్నా ఇబ్బంది లేదండి. డైలీ మాత్రం తినొద్దు, ఆల్రెడీ స్టంట్లు వేయించుకునే పరిస్థితి వరకు వెళ్ళిపోతున్నారు రక్తనాళాలు మూసుకుపోవడం వల్ల. అందుకని డీప్ ఫ్రై ఐటమ్స్ నేను సజెస్ట్ చేయనండి. కానీ ఎప్పుడైనా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో డీప్ ఫ్రైకి ఆల్టర్నేటివ్ ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న కొర్రల ముద్దని, వెజిటేబుల్స్ ముద్దని బాగా వేడి వేడిగా ఉన్న ప్యాన్ మీద ఇలా మీకు ఎంత మందంలో కావాలితే చక్కగా అంత మందంలో వడల్ ఆ రొట్టులాగా ఇలా ఒత్తుకుంటే చక్కగా మనకి చాలా బాగా ఫైన్గా కుక్ అయిపోతుంది కొర్రల పిండి. అలాగే వెజిటేబుల్స్ ఇవన్నీ చాలా బాగా కుక్ అయిపోతాయి చూడండి ఒకసారి. కానీ మూత ఏదైనా పెట్టుకోండి, మూత ఏదైనా పెట్టుకుంటే బాగా కుక్ అవుతుందండి. సో చూసారు కదా ఎంత బాగా ఫైన్గా వచ్చేస్తుందో, ఒక చుక్క ఆయిల్ వేయకపోయినా కానీ. సో చూడండి చక్కగా అటు ఇటు ఈ రకంగా తిండి తినేటప్పుడు కూడా చాలా గుల్లగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం డైలీ టిఫిన్లా తీసుకున్న ఈ రొట్టెల్ని, కొర్రలతో చేసిన రొట్టెల్ని చాలా బాగుంటుంది. సో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే చక్కగా నాని ఈ కొర్రలతో ప్రిపేర్ చేసిన రొట్టు మరింత మరింత టేస్టీగా ఉంటుందండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే. ఆయిల్ వేసుకోము అనుకున్నా సరే పర్వాలేదు, ఇందులో ఆయిల్ డీప్ ఫ్రై అయ్యదు, ఆయిల్ ఎక్కువగా కూడా వేగదు.
చూడండి పకోడీ ఎంత క్రంచీ క్రంచీగా గుల్ల గుల్లగా చాలా బాగా వస్తుందండి. పిండి టెక్స్చరు కరెక్ట్ మెజర్మెంట్స్ కనుక అలా ఫాలో అయినట్లయితే చాలా బాగా వస్తాయండి కొర్రలతో పకోడీ, అలాగే కొర్రలతో వడ, ప్లస్ కొర్రలతో రొట్టు చాలా బాగుంటాయండి తినడానికి. ఇన్ కేస్ చట్నీ ఏమీ అవసరం లేకుండా కూడా తినేసేలాగా వెజిటేబుల్స్, అల్లం, తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం ఆనియన్స్తో, క్యాబేజ్ టేస్ట్తో చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పకోడీ కానీ వడ కానీ. అలాగే చాలా హెల్దీ అంటే హెల్దీగా డైలీ మార్నింగ్ ఈవినింగ్ తిన్న ప్రాబ్లం లేకుండా ఉండే ఈ రొట్టు రొట్టు మాత్రం మస్ట్గా డైలీ వేసుకోవడానికి ట్రై చేయండి. అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, డైజెషన్ కంప్లైంట్ అసలే లేకుండా మనమే ప్రిపరేషన్ చేసుకున్నామండి. సో ఈ వీడియోలో చూపించిన కొర్ర పకోడీ, కొర్రలతో వడ, అలాగే కొర్రలతో రొట్టు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ప్లీజ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.